మహిళలు, విద్యార్థిని విద్యార్థులు, అదేవిధంగా మా ఉద్యమకారుడు పిహెచ్డి స్కాలర్ సోడే నవీన్ గారికి ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు. మనం ఈరోజు ఈ గ్రామానికి రావడానికి గల సందర్భం, ఆదివాసీ జాతి అంతా కూడా సంపూర్ణంగా ఇవాళ ఈ ప్రాంతంలో, మెయిన్గా మన కోయ ప్రాంతంలో అన్ని హక్కులు పో- కోల్పోయే పరిస్థితులు ఉన్నవి. ప్రధానంగా లంబాడీల వల్ల ఎంత నష్టపోతానమో ఇక్కడ మెజారిటీగా విద్యార్థులు ఏమున్నారో వాళ్ళకి తెలుసు. ఈ క్రమంలో లంబాడీలు ఎస్టీలు కాదనే మన ప్రధాన డిమాండ్. లంబాడీల వల్ల ఇవాళ మన విద్యాపరమైన సీట్లు కోల్పోతాను, ఉద్యోగపరంగా నష్టపోతాను. లంబాడీల వల్ల ఎంత అన్యాయం జరగాలో పంతొమ్మిది వందల డెబ్బై ఆరు నుంచి అంత అన్యాయం జరుగుతుందని అనేక పోరాటాలు నిర్వహించినాం. ఒక ఆదివాసీ ఉద్యమంలో ఇవాళ ఆసిఫాబాద్ నుంచి మొదలు పెట్టుకుంటే భద్రాచలం వరకు పూర్తిగా ఏ స్థాయి ఉద్యమం అంటే అది లంబాడ మంత్రుల పైన దాడులు చేసి జైలుకు పోయినాం. అదేవిధంగా కలెక్టరేట్లు పగలగొట్టినాం. ఏ స్థాయిలో చేయాలో ఆ స్థాయిలో ఉద్యమాలు నడిచినప్పటికి కూడా ఈ రోజు వరకు ఏ ఒక్క రాజకీయ పార్టీ కూడా లంబాడీ ఎస్టీ జాబితా నుంచి తొలగించడమా, లేదా మన అటవీ ప్రాంత భూభాగంలో ఉద్యోగాలు మనకిచ్చి మైదాన ప్రాంతాలు వాళ్ళకి ఇవ్వటమా, ఏ ఒక్క పరిష్కారం మనం చూపెట్టిందా అంటే ఈ రోజు వరకు కూడా ఏ పరిష్కారం చూపెట్టని పరిస్థితులు మనకి ఇక్కడ కనిపిస్తాయి. రిజర్వేషన్లలో ఎంత అన్యాయం జరగాలో అంత అన్యాయం జరుగుతుంది ఇవాళ తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ మొన్న మనం ఒక ఇక్కడంతా పిహెచ్డి విద్యార్థులే, మేమంతా కలిసి పనిచేసేటోళ్ళం. సాగబోయిన పాపారావు అన్న ఉస్మానియా యూనివర్సిటీ, అరే అరుణ్ కుమార్ ఉస్మానియా యూనివర్సిటీ, మన నవీన్ అన్న మన నల్గొండ యూనివర్సిటీ, నాది కూడా పిహెచ్డి కంప్లీట్ అయిపోయింది కాకతీయ యూనివర్సిటీలో. అంటే ఇవాళ మేము ఎందుకు ఇంత గోసపడి గూడాలు తిరగాల్సి వస్తుందంటే రిజర్వేషన్లలో జరిగే అన్యాయం ఎట్లా జరుగుతుందో మాకు తెలుసు కాబట్టి తిరుగుతాం. మేము కొన్ని ఆర్టీఐ రిపోర్ట్లు వేసి కొన్ని రిపోర్ట్లు తీసినాం. వాసం ఆనందన్ అన్న పిహెచ్డి స్కాలర్లా ఇదే ఉస్మానియా యూనివర్సిటీలో ఆర్టీఐఎస్ రిపోర్ట్ తీస్తే నూట డెబ్బై ఐదు మంది ప్రొఫెసర్లు ఉంటే నూట పది మంది ప్రొఫెసర్లు లంబడోలే ఉన్నారు. ఇద్దరే ముగ్గురే ముగ్గురు మన కోయోలు ఉన్నారు దాంట్లో కూడా.
అట్లా నీకు తెలంగాణలో ఉన్న యూనివర్సిటీ, దేశవ్యాప్తంగా ఉన్న యూనివర్సిటీలలో కొన్ని వేల మంది అసిస్టెంట్ ప్రొఫెసర్లు, ప్రొఫెసర్లుగా ఇవాళ అక్రమంగా మన రిజర్వేషన్లని తినుకుంటున్నారు. మొన్న ఒక రిపోర్ట్లో తెలంగాణలో ముప్పై ఏడు మెడికల్ కాలేజీలు ఉన్నాయి, మీకు అందరికీ తెలుసు. సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్ల ఆరు శాతం వస్తే రెండు వందల యాభై సీట్లు వస్తే రెండు వందల నలభై ఏడు సీట్లు ఎంబీబీఎస్ లంబడోలకు పోతే మూడు సీట్లే మన కోయోలు గోండోలకు వచ్చినాయి. అంటే ఒక సంవత్సరం పేరు మీద ఎంత అన్యాయం జరుగుతుంది, ఎంత అన్యాయం జరుగుతుంది, ఎంతమంది మన కోయ బిడ్డలు డాక్టర్ చదువు కోల్పోతారు. అటువంటి అనేకంగా ఉన్నాయి ఇవాళ ఎన్ఐటీలు, ఐఐటీలు, సెంట్రల్ యూనివర్సిటీలు, ఇవాళ స్టేట్ ఎడ్యుకేషన్, సెంట్రల్ ఎడ్యుకేషన్ ఎక్కడ చూసినా కానీ మన పిల్లలకు రాకుండా ఉద్యోగాలు రాకుండా చేసే క్రమంలో మనమంతరం అటవీ ప్రాంతాలు అయిపోయాం, లంబాడీలు మైదాన ప్రాంతంలో అయిపోయారు. మన జనాభా పది లక్షలు, లంబాడీల జనాభా డెబ్బై లక్షలు. ఎక్కడికక్కడ గద్దలు లేక దనకపోతారు. మనం అనుకుంటున్నాం కదా మా పోరగాళ్ళకి చదువు రాకనే సీట్లు వస్తలేవు కావచ్చు అని మనోళ్ళు అనుకుంటారు. ఉద్యోగాలలో కూడా అదే పరిస్థితి ఉన్నది. వాళ్ళ జనాభా పరంగా వాళ్ళంతా బెస్ట్ కార్పొరేట్ కాలేజీలలో, కార్పొరేట్ స్కూళ్ళలో, కార్పొరేట్ సంస్థలలో వాళ్ళు ట్రైనింగులు తీసుకొని వాళ్ళు కోచింగులు తీసుకుంటారు. మనము గిరిజన ఆశ్రమ పాఠశాలలో భద్రాచలం లేకుంటే మణుగూరు లాంటి దగ్గర చదివి మనం ఆ స్టాండర్డ్స్ లేక ఇవాళ ఉద్యోగంలో పోటీ పడితే మనం ఒక్కరం పోటీ పడితే వాళ్ళు రెండు వందల మంది పోటీ పడతారు. మరి ఉద్యోగాలు ఎక్కడి నుంచి వస్తాయి? అందుకే గుంపులో గుంపులు యువత ఇవాళ ఆదివాసీ గూడాలలో కనపడుతుంది. మీరు పెళ్లిళ్ళకో ఫంక్షన్లకు పోయినప్పుడు ఎందుకు గుంపులు గుంపులు కనపడుతుంది అంటే నున్నగా రిజర్వేషన్ బయట తిన్నాక అది మనకి ఎక్కడ వస్తాయి? ఇంకా మనకు అర్థమవుతలేవు మన జాతికి కూడా ఏ ఏ ఏ రకంగా రిజర్వేషన్లు తింటానని. ఇవాళ నూట ఇరవై తొమ్మిది మంది కలెక్టర్లు లంబడోలు తెలంగాణ రాష్ట్రంలో ఉన్నారు. ఎక్కడైనా కోయోడు కలెక్టర్ అయినట్టు కనపడ్డా ఎక్కడన్నా? అదే లంబడోడు ఎస్టీలలో లేకుంటే ఆ సిక్స్ పర్సెంట్ రిజర్వేషన్లో ఇవాళ మనము మన కోయ బిడ్డల్ని కలెక్టర్లు చూసేటోళ్ళం కదా, మన కోయ బిడ్డల్ని జడ్జీలు చూసేటోళ్ళం కదా, కోయ బిడ్డలు ఉన్నత స్థాయిలో చూసేటోళ్ళం కదా. ఇగో ఇంత అన్యాయం జరిగినప్పుడు కూడా ఏ రాజకీయ పార్టీ కూడా ఇవాళ లంబడోళ్ళు ఎస్టీ జాబితా నుంచి తీసేయడానికి ముంగడికి రాలే. రాకపోగా ఇవాళ ఇప్పుడు మే పదమూడున ఎంపీ ఎన్నికలు వస్తాయి. ఎంపీ ఎన్నికలలో కూడా ఈ మహబూబాబాద్ ఎంపీ పరిధిని మనం ప్రతిసారి కూడా నిర్లక్ష్యం చేస్తూ ఉంటాం. సర్పంచులు, జెడ్పీటీసీలు, ఎంపీటీసీలు, ఎమ్మెల్యే కాడికైతే గట్టిగా కొట్లాడతాం, కానీ ఎంపీ కాడికి వచ్చే వరకు మన సమాజానికి అది అర్థం కాదు. కాక ఏం చేస్తాం, ఆ ఓట్లను వదిలేసినా లేకుంటే ఏదో ఒక పార్టీకి ఎత్తే ప్రతిసారి లంబడోడే గెలుస్తాడు. మూడు సార్లు లంబడోడే గెలిచి పదిహేను సంవత్సరాలు ఈ ప్రాంతాన్ని పరిపాలించారు. ఎంపీ అంటే కోయ రాజ్యం గుర్తుపెట్టుకోవాలి మిత్రులారా. ఎంపీ పరిధిలో ఇవాళ మొత్తం ఏడు నియోజకవర్గాలు, ఏడు ఎమ్మెల్యేలు కలిపితే ఒక ఎంపీ, ఏడుగురు ఎమ్మెల్యేలు కలిపితే ఒక ఎంపీ. ఎమ్మెల్యే హైదరాబాద్తో, ఎంపీ ఢిల్లీలో ఉంటాడు. మన చట్టాలన్నీ కూడా ఢిల్లీలో ఉన్న పార్లమెంట్తో లింక్ అయి ఉంటాయి ప్రతి చట్టం కూడా. మనం ఏం చేస్తామంటే ఎంపీ అనేది అర్థం కాక నాది చెయ్యి అంటే చెయ్యే, కార్ అంటే కారే. నువ్వు చెయ్యికేసినా లంబడోనికే పోతుంది, కారుకేసినా లంబడోనికే పోతుంది. వాడు మంచిగా గెలుస్తాడు, మన కోయోని ఎట్లా మింగాలో అట్లా మింగుతాడు. ఎంపీ పవర్ ఎక్కడి నుంచి ఉన్నది ఇవాళ? ఈ ఏడు కాన్స్టిట్యున్సీలు ఇవాళ మహబూబాద్ కానీ, ఇల్లందు కానీ, భద్రాచలం కానీ, పినపాక కానీ, ములుగు కానీ, నర్సంపేట ఈ ప్రాంతం గోదావరి అవతల యువతల ప్రాంతం ఉన్నది. దాంట్లో ముప్పై మండలాలలో ఏడు వందల ఇరవై ఐదు గ్రామాలలో మన కోయ ప్రజలు ఉన్నారు. అంటే గోదావరి అవతలొడ్డు యువతలొడ్డే కదా కోయ ప్రాంతం. ఈ ఎంపీ పరిధిలో ఆరు కలెక్టర్ ఆరు కలెక్టరేట్లు ఉన్నాయి, ఆరుగురు కలెక్టర్లు, వాళ్ళ కింద అడిషనల్ కలెక్టర్లు, వాళ్ళ ఎస్పీలు, ఎస్ఐలు, ఎంఆర్ఓలు, అడ్మినిస్ట్రేషన్ వింగ్ మొత్తం ఈ ఎంపీ పరిధిలో ఉన్నది. పేరుకే ఇది కోయోను భూభాగం, పేరుకే కోయోను భక్తులు, కోయోను రాజ్యం. మన నాలుగు లక్షల ఓట్లని లంబడోని కేసు గెలిపిస్తే కోయ రాజ్యానికి లంబడోడు అధిపతి అవుతాం. మరి తింటా అంటే తినడా? ఈ పరిధిలో మా భద్రాచలాన బీఈడి సీట్లు పోతానంటే మరి ఎంపీ ఆడున్నప్పుడు పోతాయి, గురుకులాల సీట్లు పోతాయి, భద్రాచలం ఐటీడీల ఉద్యోగాలు పోతాయి, ఏటూరునాగారం ఐటీడీల ఉద్యోగాలు పోతాయి. అంటే ఒక పవర్ఫుల్ వెపన్ లాంటి ఎంపీ అనేదాన్ని రాజ్యం నీదైతే భూగావు నీదైతే నాలుగు లక్షల ఓట్లు ఉంటాయి లంబడోని గొప్ప చెప్పినప్పుడు మరి లంబడోడు ఆటోమేటిక్గా వాడు ఎవడు చెప్పు తింటాడు? పొలిటికల్ లీడర్లు చెప్తేనే వింటాడు. అగో ఆ రకంగా మనం దోసుక తింటాము. లంబడోలు ఎస్టీలు కాదని మనం రోడ్ల మీద చేరి కొట్లాడతాను. అదే లంబడోని మన కోయ ప్రజలు నాలుగు లక్షల ఓట్లు వేసి పార్లమెంటు పంపుతాను. రెండు వేల తొమ్మిదిలో బలరాం నాయక్ గెలిచిండు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ వచ్చిన సంబరాన్ని సీతారాం నాయకుని గెలిపించినాం. మొన్న అభివృద్ధి కావాలని మొన్న కవితని గెలిపించినాం రెండు వేల పంతొమ్మిదిలో. మంచి హాయిగా పార్లమెంటు పోయిందును, బంజారా భాషలో లంబాడ భాషలో ప్రమాణ స్వీకారం చేసింది. నాలుగు లక్షల ఓట్లున్న కోయలో ఎడ్డోలం అన్నట్టు వాళ్ళు గెలిపితే వాళ్ళు పోయి లంబాడ భాషల ప్రమాణ స్వీకారం చేస్తారు. మళ్ళా తిరిగి వచ్చిందంటే మన పోరగాళ్ళ రిజర్వేషన్లు మన బతుకులే ఆగం చేస్తూ ఉంటాం. ఇంత పవర్ఫుల్ ఎంపీని మనం వదిలేయడం వల్ల జాతి నష్టపోతుంది, జాతి ఆగమైతుందనే ఇవాళ దా ఆ ఎన్నికల యుద్ధంలోనే మేము బయలుదేరినాం. స్కాలర్లు ఎందుకు బయలుదేరినాం అంటే జాతికి అన్యాయం జరుగుతుంది కాబట్టి ఈ పరిధిలో ఎన్ని మండలాలు, ఎన్ని గ్రామాలు, ఎంత ప్రాంతం, ఎక్కడ ఏమున్నది, చెట్టు పుట్ట వాగు వంక ప్రతి దాన్ని క్యాలిక్యులేషన్ చేసుకొని ఇగో ఈ రాజ్యం మనకు రావాలంటే హండ్రెడ్ పర్సెంట్ ఈ ఎంపీ కొట్టాలి అనే దాని మీద ఇవాళ ఇవాళ ఒక పూటే ఎండలేదు. నిన్నటి వరకు కూడా నలభై ఏడు డిగ్రీల ఎండ ఉన్నది. ఆ ఎండలో కూడా ఛత్తీస్గఢ్ బార్డర్ నుంచి మొదలు పెట్టుకుంటే ప్రతి ఒక్క ప్రాంతం, అసలు రోడ్లు లేని ప్రాంతాలు కూడా, కరెంటు లేని ప్రాంతాలు కూడా, నాలుగు గుడిసెలు ఉన్నా కానీ ఎంత ఎండ అయినాకపోయినా పొద్దుగాల ఏడు గంటలకు స్టార్ట్ అవుతాం మేము. రాత్రి రెండు మూడు దాకా నిద్రపోము, అసలు ఆగుడు ఉండదు. ఎక్కడ అంబలు దొరికితే అక్కడ తాగుతాను, కాస్త గట్టిగానే ఉంటారు అంబలు తాగి. ఆ రకంగా ఎందుకు పోవాల్సి వస్తుందంటే పెద్ద ఏరియా అయిపోయింది, మనకు చైతన్యం లేదు, రాజకీయ అవగాహన లేక మనం నష్టపోతున్నాం కాబట్టి రిస్క్ చేయాల్సి వస్తుంది. ఇప్పటి వరకు ఆరు వందల గ్రామాలు తిరిగినాం మేము. ఏడు వందల ఇరవై ఐదు గ్రామాలు టార్గెట్ పెట్టుకుని ఆరు వందల గ్రామాలు పూర్తి చేసిన మూడు నెలల్లో ఇంకొక ఆరు రోజు ఐదు రోజుల సమయం ఉన్నది. మిగతా వంద గ్రామాలు కూడా మేము హండ్రెడ్ పర్సెంట్ తిరుగుతాం. ఎందుకు తిరగాల్సి వస్తుందంటే లంబడోళ్ళ జనాభా డెబ్బై లక్షలు, మన జనాభా పది లక్షలు. భవిష్యత్తులో మనం మైనార్టీలం అవుతాం. మొన్న మణిపూర్లో అందరు చూసిండ్రు, మణిపూర్లో కూకీ అనే ఆదివాసీ మహిళలు టెన్ పర్సెంట్, మైథిల్ అనే లంబాడ్ లాంటి మైగ్రేషన్ అయిన వాళ్ళు Ninety percent. ఈ జనాభాల ఆ కూకీ మహిళని రోడ్ల మీద అత్యాచారం చేసి చంపేసిండు. అందులో ఒక ఇండియన్ ఆర్మీ ఇండియన్ ఆర్మీ వాళ్ళ భార్య కూడా ఉన్నది. అయినప్పటికీ వాళ్ళ మీద ఎఫ్ఐఆర్ లేదు, అరెస్టు లేదు, కేసులు లేదంటే బలం ఉన్నదే రాజ్యం అవుతుంది. రేపు పొద్దుగాల నేను ఇప్పటి గురించి చెప్తాను, నేను భవిష్యత్తు ఇంకొక ఇరవై ఇరవై సంవత్సరాల ముందు భవిష్యత్తు చెప్తాను. ఈ డెబ్బై లక్షలు కోటి ఇరవై లక్షలు అవుతారు. మనం ఉన్న పది లక్షలలో రోగాలు వచ్చి రొట్టొచ్చి ఉంటామో పోతామో కూడా తెలియదు. వాడు కోటి అయినాక మనల్ని బతకనిస్తాడా? మణిపూర్ లాంటి సంఘటనలు ఇక్కడ రిపీట్ అవుతాయి. మనము కంటే పుడతానం, వాడు వలస వస్తాడు. మహారాష్ట్ర ట్రైన్ ఎక్కితే ఆదిలాబాద్కి వచ్చే వరకు అవుతాయి, పది నిమిషాలలో ఎస్టీ సర్టిఫికేట్ వస్తుంది దానికి. ఇవన్నీ చాలా ఇబ్బందికరంగా ఉన్నది. మనము ఓటు అనే ఆయుధాన్ని ఎవరికి ఉపయోగిస్తామంటే లంబడోనికి ఉపయోగిస్తాను. భూభాగం మనది, ఓట్లు మనవి, పరిపాలించేటోళ్ళు లంబడోడు. మరి ఈ విధానం మారాలి కదా. ఈ విధానం మారకుంటే ఎట్లా? ఇవాళ కాంగ్రెస్ ఏమన్నా లంబడోళ్ళు తీసేస్తుందా? బీఆర్ఎస్ తీసేస్తుందా? బీజేపీ తీసేస్తుందా? మరి ఏ పార్టీ తీసేయకుంటే మన బతుకు ఆగమే కదా. బతుకు ఆగం అనుకున్నప్పుడు హండ్రెడ్ పర్సెంట్గా పరిష్కార మార్గాలు చూపెట్టుకోవాలి. ఇగో ఈ ఎన్నికలలో వస్తుంది. ఈ ఎన్నికలలో ఏం చేస్తారు? ఎక్స్ ఎంపీలు Congress Balaram Naik, B R S Kavitha, B J P Sitaram Naik, ముగ్గురు ఎక్స్ ఎంపీలు మరోసారి ఎంపీ కావాలని కొట్టుకుంటారు. వాళ్ళ మూడు లక్షలు వాళ్ళ పార్టీ ఓట్లను కనుక పంచుకుంటే ఆ ముగ్గురిట్లో ఎవడు కూడా రెండు లక్షల ఓట్లకు పైకి దాటడు. మనకున్న నాలుగు లక్షల ఓట్లను వన్ సైడ్ వేసుకునేది ఉంటే వందకు వంద శాతం మనం పార్లమెంటుకు పోతాం, లక్ష మెజార్టీతోనికి వెళ్తాం. ఇగో ఇక్కడనే మనం కోయాలని తెలుసుకోవాలి. అవుట్ రైట్గా లంబడోని మీద యుద్ధం చేద్దామా? నాది లేకుండా చెయ్యి అంటే చెయ్యి, చెయ్యి కౌంట్ మళ్ళీ లంబడోనికి, కారు అంటే కారే. లంబడోలకు ఓటేసినామంటే మన పోరగాళ్ళ బొనకాయలు మనం కోసినట్టే. ఇవాళ మేమే కాదు, మీ విద్యార్థుల్ని అడగండి, మీ పిల్లల్ని అడగండి, వాళ్ళు ఫేస్ చేస్తూ ఉంటారు. ఇంటర్మీడియట్ కౌన్సిలింగ్ కానో, ఎంసెట్ కౌన్సిలింగ్ కానో, బీఈడి కౌన్సిలింగ్ కానో, లేకుంటే ఏదో ఒక ఉద్యోగం కాడ సమస్య అందరిది. ఇవాళ మా మీద నలభై మూడు కేసులు ఉన్నాయి, అలా మూడు అటెంప్ట్ మర్డర్ కేసులు ఉన్నాయి. అంటే మా మీద ఎందుకు ఉండాలి? అందరు కోయ జాతే కదా. జస్ట్ ఓటు అడుగుతాను, అంబేద్కర్ అదే అంటాడు, నీకు ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చి చచ్చిపోతాను డెమోక్రసీలో. లంగకైతే లంగ పరిపాలిస్తారు, దొంగకైతే దొంగ పరిపాలిస్తారు, మంచోనికైతే మంచోడు పరిపాలిస్తారు. మనం ఓనికి ఎత్తాను, లంబడోనికి ఎత్తాను, లంబడోడు పరిపాలిస్తాడు కోయ భూభాగా. మరి పాలించినప్పుడు తినడా వాడు, వాడు రాజు అయినప్పుడు? ఈ విధానం మనం హండ్రెడ్ పర్సెంట్గా మార్చాలి దీన్ని. ఈ ఎన్నికలలో మాత్రం ఎన్ని కాంట్రవర్సీలు ఉండని, ఎన్ని పార్టీలు అయినా ఉండని, మనం ఏ పార్టీని తిట్టేది లేదు, ఏ పార్టీ గురించి మాట్లాడేది లేదు. మళ్ళీ ఎమ్మెల్యే ఎన్నికలలో సర్పంచులు, జడ్పీటీసీలు ఏ పార్టీ కానీ వేసుకోవాలి. కానీ ఈ ఎన్నికలలో మాత్రం హండ్రెడ్ పర్సెంట్ మనం ఈ సీటు కొట్టాలి, పార్లమెంటుకు పోవాలి. ఎక్కడైతే వాడు అక్రమంగా ఎస్టీ జాబితాలో కలపబడ్డాడో అదే పార్లమెంటు గవర్నర్ చేరి మనం కొట్లాడాలి. అక్కడనే తెలుసుకోవాలి పంచాయతీని. మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చి మళ్ళీ హైదరాబాద్లో సంఘం చూడాలి, అసెంబ్లీ సంగతి కూడా చూడాలి. ఏ ఏ సీరియల్ నెంబర్లో మీరు రిజర్వేషన్ లంబాడీలకు ఇస్తారు, ఏ ప్రాతిపాదికన మీరు రిజర్వేషన్లు కేటాయిస్తారు, అక్కడ కూడా తెలుసుకోవాల్సి వస్తుంది. మళ్ళీ వెనక్కి తిరిగి వచ్చిన తర్వాత అక్రమంగా ఇచ్చే ఉద్యోగాలు సీట్ల సంగతి ఒక ఎంపీ పోయి నిలబడితే ఎట్లుంటుందో తెలుసు. ఉద్యమకారుగానే మేము ఇంత పవర్ఫుల్గా తయారైనాం. ఒక ఎంపీ పోయి కూర్చున్నాడంటే దాని పరిస్థితులు వేరు ఉంటాయి. కాబట్టి ఆ రకంగా మనం ఈ ఎంపీని తీసుకోవాలి. ఈ లంబాడ అంశమే కాదు, ఇవాళ మన మిత్రుడు చెప్తాడు, ఇవాళ ఈ ప్రాంతం వీళ్ళు దగ్గరగా చూస్తాను, ఇటుపక్క ముఖం తిప్పితే ఈ వాసన వస్తుంది, ఇటుపక్క తిప్పితే ఇంకోటి వస్తుంది. అంటే ఇదంతా పొల్యూషన్. ఓపెన్ కాస్ట్లు ఎన్ని వస్తాయి? మీ గ్రామం పక్క పెట్టే ఓపెన్ కాస్ట్ ఉన్నది కదా. ఈ భూమి ఎవరిది? ఐదో షెడ్యూల్ భూమి. ఈ భూమిలో ఆ కింద ఉన్న వనరు పైన ఎవరికి హక్కు ఉండాలి? ఇక్కడ ఉన్న ఆదివాసులకు ఉండాలి. అంబేద్కర్ అదే చెప్తాడు కదా, ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగంలో ఓపెన్ కాస్ట్ పడుతుంది, ఆడ కోట్ల రూపాయల విలువ చేసే బొగ్గును దోవుకొని పోతారు, ఆ బొగ్గులో మనకు వాటా ఉండదు. పోనీ మరి అందులో ఉద్యోగాలు ఉన్నాయంటే ఉద్యోగాలు ఉంటాయి. దాని నుంచి వచ్చే పొల్యూషన్ మనం పీల్చుకోవాలి, చచ్చిపోవాలి ఇక్కడనే ఈ అడవిలే. మరి ఇటు ఇటు పక్క ఉన్నది, ఇటు పక్క ఒకటి మొదలు పెట్టిండు. మరొక థర్మల్ పవర్ ప్రాజెక్టు దారి అటేది ఎక్కడ ఉత్పత్తి చేస్తాడు? థర్మల్ పవర్ ప్రాజెక్టు నుంచి వెళ్ళి అణు రియాక్టర్లు ఎన్ని ఉత్పత్తి అవుతుందో తెలుసా? కరెంట్ ఉత్పత్తి అవుతా ఉంటే ఆ విషం పీల్చుకుంటారు ఈ చుట్టుపక్కల ముప్పై గ్రామాలు. ఈ ప్రాజ ఈ థర్మల్ పవర్ ప్రాజెక్ట్ ఇచ్చిన రిపోర్ట్లో ముప్పై గ్రామాలకే ఎఫెక్ట్ ఉన్నదని చెప్పింది ఇక్కడ నిర్వాసిత ప్రాంతం. కానీ సుమారు వంద గ్రామాలకు ఆ పొల్యూషన్ పోతుంది. అది ఏర్పడకుండా మనం గాలి పీల్తాం, ఎప్పుడు చస్తామో కూడా తెలియదు. మనుగూరు థర్మల్లో వెయ్యి మెగావాట్ల విద్యుత్ ఉత్పత్తి అయితే ఒక గుడానికన్నా ఒక యాభై వోల్టేజ్ల బొగ్గు కన్నా మన కరెంట్ వస్తుందా? కరెంట్ అడిగేటోడు లేడు. అందులో ఒక వెయ్యి ఉద్యోగాలు ఫిలాప్ చేసిండు. మనోడు ఉన్నాడా? మొత్తం బయట వాళ్ళు తీసుకొచ్చి నింపిండు ఉద్యోగాలలో. మరి ఫిఫ్త్ షెడ్యూల్ ఏరియాలో ఒక ఫ్యాక్టరీ పెడితే వంద కోట్లు వచ్చి ఇరవై కోట్లు ఇక్కడ ఖర్చు చేయాలి సంవత్సరం పేరు మీద. సంవత్సరం పేరు మీద ఎన్ని రూపాయలైనా రాని, వంద రూపాయలు వచ్చి ఇరవై రూపాయలు ఇవ్వాలి, ఇరవై పర్సెంట్ ఖర్చు చేయాలని కాన్స్టిట్యూషన్ చెప్తుంది. మరి ఎవడైనా మాట్లాడతాడా? అందరు సాధు జంతువులే. మరి ఇంత మనం ఇంత వారసత్వం పెట్టుకొని, ఇక్కడ సంపద పెట్టుకొని, ఇక్కడ ఫ్యాక్టరీలు పెట్టుకొని, ఇక్కడ బిచ్చగాల లెక్క బతికే పరిస్థితి ఉన్నది. ఇగో ఇక్కడ ఊరు లేపితే మరి ఇంకొకడ ఊరు ఇస్తాడో ఇయ్యడో తెలియదు. ఇగో ఇవన్నీ సమస్యలకు పరిష్కారం. చాలా సమస్యలు ఉన్నాయి. మనుగూరు ధర్మలే కాదు, ఇవాళ అక్కడున్న కేటీపీఎస్ ఉన్నది, ఇవాళ బీపీఎల్ భద్రాచలం రాజేంద్ర అన్న గారు ఊరు కూడా ఉన్నది. అయినే చెప్తా, నాకు ఫిఫ్త్ షెడ్యూల్ ఫ్యాక్టరీ పెట్టేటప్పుడు ఒకటి దాన్ని ఏమంటారు, బాండ్ పేపర్ పెట్టుకొని పెడతారు అన్నట్టు. ఇప్పుడు నేను చెప్పిన మాటలన్నీ పేపర్లు ఉంటాయి, ఆడ ఉద్యోగాలు ఉన్నాయి, అలా వాటా ఉండదు. మరి ఇవన్నీ మనము రాజకీయ అధికారం అనేటువంటి లంబడోనికి ఇస్తాను, తెలియలేనికి ఇస్తాను, ఎడ్డోనికి ఇస్తాను. ఒక్కసారి కనుక ఈ రాజకీయ ఎంపీ అనే దాన్ని ఇప్పుడు తీసుకుందాం, ఆ ఫ్యాక్టరీ మేనేజర్ని ఏలాడగట్ట ఆర్డర్లు ఇప్పిస్తా. మనుగూరు థర్మల్ పవర్ ప్రాజెక్టుకు మేనేజర్ ఉంటాడా? వాడి కాలు పైకి పెట్టిండంటే సంతకాలు పెట్టిస్తా కిందికి. ఆ ఎంపీకి ఆ పవర్ ఉంటుంది. ఫిఫ్త్ షెడ్యూల్ భూభాగానికి నేను అధిపతి, నా భూభాగంలో గాలి పీలవాలన్నా కానీ నా పర్మిషన్ ఉండాల్సి వస్తుంది కాన్స్టిట్యూషన్గా. ఆ పవర్ఫుల్ వెపన్ అనే దాన్ని మనం వాడతలేము, రాజకీయాలలో మనం దాన్ని తీసుకుంటలేము, పార్టీలకు బానిస అయిపోయినాం.
పార్టీలకే ఓట్లేస్తాను. ఆ పరిస్థితులు ఉన్నాయి కాబట్టి అన్ని సమస్యలకు పరిష్కారం యాంటీబయాటిక్ లాగా మనకి ఇవాళ ఈ ఎంపీ పనిచేస్తుంది. ఎమ్మెల్యేలు సర్పంచ్లు ఎటన్నా పోనీ సంబంధం లేదు, ఎంపీని మాత్రం మనం ఇండిపెండెంట్ హక్కుగా తీసుకోవాలి. దయచేసి తీసుకున్నప్పుడు నీ బొగ్గుల వాటా ఎందుకు రాదు? హండ్రెడ్ పర్సెంట్ ఇక్కడ మీ గ్రామ పర్మిషన్ లేకుండా ఆడ ఓపెన్ కాస్ట్ ఏర్పాటు చేయొద్దు. అది పార్లమెంట్లో అమెండ్మెంట్ అయిన చట్టం పేసా అనేది. గ్రామ సభలు జరుగుతాయా? మణుగూరు ధర్మాలు గ్రామ సభ జరిగిందా? ఒక ఎంపీ పోయి గ్రామ సభలో కూర్చునేది ఉంటే దాని వేట్ ఎట్లుంటది? గ్రామ సభ పేసా చట్టం పార్లమెంట్ అంత పవర్ ఉంటుంది, అది మనకు తెలుసా? ఆ పవర్ను కూడా మనం ఉపయోగిస్తలేం. రాజకీయంగా మనం ఎంపీని కొట్టినప్పుడు ఈ కోయ భూభాగాన్ని రక్షించుకోవచ్చు. ఇక్కడ ఏ హక్కున్నా ఏదున్నా కానీ మనం తీసుకోవడానికి అవకాశం ఉంటుంది. ఇవాళ రీహాబిటేషన్లు కావాలన్నా ఓపెన్ కాస్ట్ కింద ఇవాళ పోయిన గ్రామాలు నాకు చాలా మంది ఫోన్ చేసిండ్రు. వాడు గ్రామం లేకపోతే గ్రామంకు రీహాబిటేషన్ ఇచ్చే పరిస్థితి లేదు. అంటే ఎంత దారుణంగా ఉన్నది. కొన్ని కోట్ల రూపాయల సంపద వాళ్ళు దోసుకొని పోతారు, అలా వాటా లేదు. చాలా రకాల సమస్యలకు పరిష్కారాలు ఉన్నాయి. వందకి వంద శాతం మనం గెలవాల ఈ సీటుని. మేము కూడా అటనే కష్టపడతాను. మనకు వచ్చిన నెంబర్ కూడా ఐదో నెంబరు, సీరియల్ నెంబర్ల గుర్తు కూడా సింహం గుర్తు పట్టుకొని వచ్చినాం. తొందరగా అర్థం కావడానికి ఆ సింహం గుర్తును పట్టుకొచ్చినాం కాబట్టి దయచేసి ఐదో నెంబర్ సింహం గుర్తు పైన ఓటేయాలి అందరూ కూడా. వాట్సాప్లలో మీరు చూస్తారు, ఎంప్లాయీస్ వందకు వంద శాతం ఆల్రెడీ పోస్టల్ బ్యాలెట్లు పడ్డాయి. ఇప్పుడు కూడా ఒక ఐదు వందల మంది లైన్లు ఉంటే నాకు ఫోన్ చేసిన మా ములుగుల ఒక్క ఓటు కూడా ఎంప్లాయీస్ వేరే పార్టీలకు పోతలేవు. హండ్రెడ్ పర్సెంట్ సింహానికే పడతాయి. సింహం గుర్తు కూడా మేము చాలా తెలివితో పట్టుకొచ్చినాం. చేసేది పెద్ద యుద్ధం అయినప్పుడు మనం గుర్తులలో కూడా సైకాలజికల్గా ఒక వేటుని తీసుకురావాలి మనం కూడా అనుకున్నప్పుడు దానికి ఏది కరెక్ట్ అంటే సింహమే కరెక్ట్. సింహం అయితేనే దాడి చేస్తుంది లంబడోళ్ళ మీద, సింహం అయితేనే జాతి కోసం పాటు పడుతుంది. అందులోటి ప్రకృతి గుర్తు అందరికి అర్థమవుతుంది అని తీసుకొచ్చినాం కాబట్టి ఎన్ని పార్టీలు ఉన్నా కానీ ఎన్ని కాంట్రవర్సీలు ఉన్నా కానీ హండ్రెడ్ పర్సెంట్గా మనం ఇవాళ సింహం గుర్తు కోటేయాల్సిన అవసరం ఉన్నది. మనం ఈ గెలిచిన తర్వాత తర్వాత మా పని విధానం ఎట్లుంటుందో మీరే చూస్తారు. ప్రతి సమస్యకు పరిష్కారం వస్తుంది. లంబాడోళ్ళ సమస్య ఒకే ఒక సంవత్సరంలో తెంపుతా, ఎటువంటి డౌటే లేదన్న. ఇక ఇలాంటి చిన్న చిన్న సమస్యలు అయితే ఉత్తానే మేము సాల్వ్ చేయడానికి బలం ఒకటే, అరుణ్ బలం కాదు. కాన్స్టిట్యూషన్ ఆదివాసులకు ఉన్న బలం అట్లున్నది కాబట్టి దాన్ని ఉపయోగిస్తాం. ఆ రకంగా మనం ఖచ్చితంగా కూడా ఈ కోయ భూభాగాన్ని కాపాడుకుందాం. మహబూబాబాద్ ఎంపీని మనం కొడదాం. మన జాతిని రక్షించుకునే విధంగా మనం ప్రయాణం చేద్దామని తెలియజేస్తూ సింహం గుర్తుకు ఓటేయాలని విన్నవిస్తూ ఈ అవకాశం ఇచ్చిన గ్రామ పెద్దలు, మహిళలందరూ కూడా ప్రత్యేకంగా ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం.